రాజకీయ లబ్ధి పొందాలన్న ఆలోచన ముఖ్యమంత్రి గారి ఆలోచనలో కనిపిస్తుంది తప్ప నిర్దిష్టంగా రాజ్యాంగంలో ఎవరికైతే అధికారం ఉందో, హక్కు ఉందో వాళ్ళకి న్యాయం చేయాలని రాజ్యాంగ సవరణ ద్వారా ఎవరికి మేలు చేయాలనుకుంటుందో ఆ దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తలేదు. ప్రధానంగా ఈనాడు రాజ్యాంగంలో దళితులకు, గిరిజనులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలోనే పొందుపరచడం జరిగింది. ఈనాడు ఎప్పుడు జనాభా లెక్కలు కూడిన ఆ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు సవరించవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. అందులో భాగంగానే 1986 ఎన్టీ రామారావు గారు 14% దళితులకున్న రిజర్వేషన్ని 15%కి, 4% ఉన్న గిరిజనుల రిజర్వేషన్ని 6%కి ఒక్క జీవోతో, ఒక్క కలం పోటుతో ఆ దళితులకు గిరిజనులకు మేలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈనాడు కూడా రాజ్యాంగంలో విస్పష్టంగా హక్కు అధికారం ఉన్న దళితులకు గిరిజనులకు ఇవాళ దళితులు 18%, గిరిజనులు 9.8% ఉన్నారని నిర్దిష్ట లెక్కలు తేలిన తర్వాత ఒక్క కలం పోటుతో వాళ్లకు రిజర్వేషన్లను ఇవ్వాల్సిన, అమలు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. రాజ్యాంగంలోనే వాళ్లకు హక్కు అధికారం ఉంది. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డరు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే సరిపోతుంది. అది ఒక పక్కనైతే, రెండవ పక్కన బలహీన వర్గాలు మైనార్టీలకు రిజర్వేషన్ల శాతాన్ని పెంచుతా నేను ఎన్నికలప్పుడు హామీ ఇచ్చిన కాబట్టి పెంచడానికి నేను ముందుకు వస్తున్నాను ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను. అయితే ఈనాడు సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం బలహీన వర్గాలకు మైనార్టీలకు రిజర్వేషన్లు పెంచాలంటే రాజ్యాంగ సవరణ చేయాల. రాజ్యాంగంలో హక్కు అధికారం ఉన్న వాళ్ళను, రాజ్యాంగ సవరణ చేయాల్సిన వాళ్ళను ఇద్దరిని ఒకే దగ్గర కట్టేసి బిల్లును అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడంలోనే కుయుక్తులున్నాయి, రాజకీయ ఎత్తుగడ ఉంది. తెలివితేటలతో kcr తెలివైనోడే, మేము కాదంటలేం, కానీ ఆ తెలివంతా తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి ఉపయోగిస్తున్నాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు తెలివి ఉంటే మీ తెలివిని ప్రజల ఉపయోగానికి ఉపయోగించండి. దళితులు గిరిజనులు రాజ్యాంగంలో ఏ అధికారం హక్కు ఉందో వాళ్ళ రిజర్వేషన్లను పెంచుతూ ఒక బిల్లును ప్రవేశపెట్టండి. బలహీన వర్గాలు మైనార్టీలకు పెంచవలసిన రాజ్యాంగ సవరణ చేయవలసిన బిల్లును ఇంకొక రూపంలో తీసుకొచ్చి పెట్టి వాళ్లకు కూడా రిజర్వేషన్లు అమలయ్యే విధంగా మీరు ఒక నిర్దిష్ట కార్యాచరణతో ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. మీరు అలా చేయకుండా కలగా పులగం చేసి గందరగోళంగా తయారు చేసి ఏది ముందుకే అడుగేయకుండా 2 అడుగులు ముందుకేస్తే 6 అడుగులు వెనక్కేసే విధంగా ఈరోజు మీరు బిల్లును తయారు చేసి శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈనాడు ముఖ్యమంత్రి గారిని నిర్దిష్టంగా మేము అడుగుతున్నాం, అన్న పెద్దలు మోత్కుపల్లి నరసింహులు గారు చెప్పినట్టు మీరు ఇప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన గిరిజన రిజర్వేషన్లు, మైనార్టీ రిజర్వేషన్లు పెంపొందించడానికి నిర్దిష్ట కాల పరిమితి చెప్పండి. నిర్దిష్ట కాల పరిమితిలో మీరు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే మీకు ఏమి శిక్ష విధించాలో తెలంగాణ సమాజం దాన్ని కూడా స్పష్టతనివ్వండి. అంతే తప్ప నేను ఎన్నికల సభలలో ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పిన కాబట్టి నేను అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి తీర్మానం పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి నేను చేతులు కడిగేసుకున్నా, ఇక నా చేతులు ఏం లేదు, కేంద్రం చేతిలో ఉంది, కావాలంటే కేంద్రంతో యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దామంటే మళ్ళీ నన్ను గెలిపించండి అని ఒక రాజకీయ ఎత్తుగడగా మీరు ముందుకు వస్తుండ్రు తప్ప మీరు నిజంగా ఈ వెనుకబడిన జాతులకు వర్గాల కోసం మేలు చేయడానికే మీ నిర్ణయం కనిపించడం లేదు. మీ నిర్ణయంలో నిజాయితీ కనిపించడం లేదు. మీ నిర్ణయంలో రాజకీయ స్వార్థం కనిపిస్తుంది. మీరు గతంలో మిషన్ భగీరథ ద్వారా 2018లో నీళ్లు ఇవ్వకపోతే ఓట్లు అడగనని చెప్పిండ్రు. మొన్నటి అసెంబ్లీలో 2 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకపోతే తెలంగాణ ప్రజల్ని ఓట్లు అడగనని చెప్పిండ్రు కదా. నిన్న మీరు ప్రవేశపెట్టిన గిరిజన మైనార్టీ వర్గాల రిజర్వేషన్లు 2018 లోపల మీరు ఒకవేళ సాధించకపోతే మీరు ఓట్లు అడగరా తెలంగాణ సమాజానికి చెప్పండి. ఒకవేళ మీరు నిర్దిష్టంగా ఆ మాట తెలంగాణ సమాజానికి ఇవ్వలేదంటే మీరు ప్రవేశపెట్టిన బిల్లు రాజకీయ ఎత్తుగడగానే తెలంగాణ సమాజం భావిస్తుంది. కాబట్టి ఈరోజు అతి తెలివితేటలతో కూడుకున్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తెలంగాణలో మేధావులు, విద్యార్థులు, గిరిజన సంఘాలు, దళిత సంఘాలు, బలహీన మైనార్టీ వర్గాలందరూ అప్రమత్తతతో ఉండాలి. kcr మళ్ళొక్కసారి మాయ మాటలతో, మసాలా మాటలతో ఇతరులను కించపరుస్తూనో లేకపోతే తాను చేసిన తప్పిదాలను ఇతరుల మీద నెట్టేసి రాజకీయ ప్రయోజనాన్ని పొందడానికి కొత్త ఎత్తుగడతోటి తెలంగాణ సమాజం ముందుకు వస్తుంది. కాబట్టి మనందరం కూడా అప్రమత్తతతో ఉండాలి. తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది విస్పష్టంగా, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికన తక్షణమే పెంచి అమలు చేయాలి. అదేవిధంగా బీసీలలో ఉన్న ఏపీసీడీ కేటగిరీతో పాటు మైనార్టీ ఈ కేటగిరీకి మీరు పెంచుతా ఉన్న రిజర్వేషన్లను పెంచి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి దాన్ని సాధించుకొని రావాలి. దానికి కూడా నిర్దిష్ట కాల పరిమితి ఉండాలి. నిర్దిష్ట కాల పరిమితిలో మీరు అమలు చేయకపోతే విఫలం చెందిన ముఖ్యమంత్రిగా మీరు తెలంగాణ ప్రజల్ని ఓట్లు అడగొద్దు. వీటి పట్ల కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇవ్వాలి. ఇక అత్యవసరమైంది రైతులు ఇవాళ రాష్ట్రంలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేదు. ఈ రాష్ట్ర రైతాంగాన్ని రుణమాఫీ జరగలేదు. రుణమాఫీ జరగక అప్పుల పాలైన రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం ఆ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేయలేదు. ఈ రైతులకు సంబంధించి 13 నెలల తర్వాత ఎరువులు ఉచితంగా ఇస్తానని ఆయన చెప్తే డూడు బసవన్నలు అందరూ కూడా తల ఊపిండ్రు అన్నట్టుగా ఆయనకు పాలాభిషేకం చేస్తారు. ఈ రాష్ట్రంలో కొత్త బ్యాచ్ తయారైంది. గతంలో బీటీ తెలంగాణ, బంగారు తెలంగాణ బ్యాచ్ అని ఒకటి ఉండే, ఇప్పుడు పాల ప్యాకెట్ల బ్యాచ్ తయారైంది. రెడీగా kcr బొమ్మ పెట్టుకుంటారు, పాల ప్యాకెట్ జేబులో పెట్టుకుంటారు, కనిపించగానే దాని మీద పాలు వస్తారు. ఎందుకు వస్తుండో వానికి తెలియదు, ఏం చెప్పిండో వీనికి తెలియదు చెప్పినోనికి. ఇవాళ వాళ్ళని క్రిమినల్ కేసులు పెట్టి లోపలేయాలి. చిన్నపిల్లలకు పౌష్టికారం లేక ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థలు చెప్తుంటే పాల ప్యాకెట్లను వృధా చేసిన వాళ్ళను క్రిమినల్ కేసులు పెట్టి జైళ్ళలో పెట్టి బట్టలు ఇప్పదీసి కొడితే గానీ పాల ప్యాకెట్ల బ్యాచ్కు బుద్ధి చెప్పినట్టు కాదు. కాబట్టి పదే పదే పక్క రాష్ట్రాలతో పోల్చుకునే చంద్రశేఖరరావు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిర్చి రైతుల బాధలు చూడలేక 8,000 రూపాయలతోని మిర్చికి గిట్టుబాటు ధర ఇస్తే రైతులకు కనీసం పెట్టుబడి వెళ్తుందని చెప్పి 6,500కు మార్కెట్లో కొనే విధంగా 1,500 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జీవోలు ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో రైతులను ఆదుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా లోటు బడ్జెట్ ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రకంగా అమలు చేస్తుంటే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం 13 నెలల తర్వాత ఇచ్చే ఎరువుల సంగతి దేవుడు ఎరుగు. ఇప్పుడు పండించిన మిర్చి రైతులకు గిట్టుబాటు ధర నువ్వు 8,000 రూపాయలకు ఒక్క రూపాయి తగ్గకుండా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినట్టుగా 1,500 రూపాయలు బోనస్ ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని అమలు చేయడానికి మేము గతంలో నకిలీ విత్తనాలు, నకిలీ మిరప పంట వల్ల నష్టపోయిన రైతుల కోసం రైతాంగ పోరాటాలు చేయడమే కాకుండా రైతు పోరు నిర్వహించినాం. ఖమ్మంలో నిరసనలు తెలిపినాం, వరంగల్ మార్కెట్ ఎనుమాన్ల మార్కెట్లో నిరసనలు తెలిపినాం, రాష్ట్రంలో మొత్తం నిరసన తెలిపినాం. అయినా ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి రేపు వ్యవసాయ శాఖ కమిషనర్ ఆఫీస్ ముందట, అదేవిధంగా ఖమ్మంలో కూడా కలెక్టరేట్ ముందర రేపు ధర్నా కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. రేపు ఉదయం హైదరాబాద్లో ఉండే వ్యవసాయ శాఖ కమిషనర్ ఆఫీస్ ముందల మిర్చి రైతుల గిట్టుబాటు ధర కోసం నష్టపోయిన పప్పు ధాన్యాల వాళ్లకు బోనస్ ఇచ్చే విధంగా రైతు రుణమాఫీ అస్సలుకు 4-3 ఏళ్లకు చెల్లించండి.
ఇంకా ఇప్పుడు 8,000 కోట్ల రూపాయలు మిత్తి రైతు నెత్తి మీద ఉన్నది. ఈ మిత్తిలు చెల్లిస్తే తప్ప పాస్బుక్ రైతుకు రాదు. కాబట్టి నువ్వు రైతు రుణమాఫీ చేపించినా అని చెప్పి చంకలు గుద్దుకుంటే కుదరదు. మిత్తితో సహా బ్యాంకుకు చెల్లించే పాస్బుక్లు విడుదల చేయించి రైతులకు అప్పచెప్పినప్పుడే నిజంగా రైతులకు మేలు జరుగుతుంది. కాబట్టి రైతుల కోసం రేపు హైదరాబాద్లో బషీర్బాగ్ చౌరస్తాలో నిజాం కాలేజ్ ఎదురుగా ఉన్న వ్యవసాయ శాఖ కమిషనర్ ఆఫీస్ ఎదుట తెలుగుదేశం పార్టీ రైతు విభాగం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.